నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Parliament ప్రాంగణంలో గురువారం జరిగిన తోపులాట ఘటనలో లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీపై నమోదైన కేసు ఢిల్లీ క్రైమ్ బ్రాంచ్కు బదిలీ అయింది. తోపులాటలో ఎంపీలు ప్రతాప్ చంద్ర షడంగి, ముఖేష్ రాజ్పుత్ కి గాయాలు కావడంతో రాహుల్ గాంధీయే బాధ్యుడని ఆరోపిస్తూ బీజేపీ ఎంపీలు హేమాంగ్ జోషి, అనురాగ్ ఠాకూర్, బన్సూరి స్వరాజ్ పార్లమెంట్ స్ట్రీట్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. హత్యాయత్నం సహా పలు సెక్షన్ల కింద రాహుల్ పై కేసు నమోదైంది. ఆ కేసును ఇప్పుడు ఢిల్లీ క్రైమ్ బ్రాంచ్ దర్యాప్తు చేయనుంది. రాహుల్ ని విచారణకు పిలిచి వాంగ్మూలం నమోదు చేసేందుకు పోలీసులు సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఘటనా స్థలంలోని సీసీటీవీల ఫుటేజ్ ని తమకు అందించాలని వారు పార్లమెంట్ అధికారులకు లేఖ రాయనున్నారు. ఎంపీలు షడంగి ఒడిశా, రాజ్పుత్ ఉత్తరప్రదేశ్ వాంగ్మూలాలను వారు నమోదు చేసుకోనున్నట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పార్లమెంటు ప్రాంగణంలో బీజేపీ ఎంపీలు గురువారం అనుచితంగా ప్రవర్తించారంటూ హస్తం పార్టీ నేతలు దాఖలు చేసిన ఫిర్యాదుపై విడిగా FIR నమోదు చేయడంపై న్యాయ సలహా కోరినట్లు పోలీసులు తెలిపారు. దానితో పాటు బీజేపీపై కాంగ్రెస్ ఎంపీలు చేసిన ఫిర్యాదుపైన కూడా ఢిల్లీ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు దర్యాప్తు చేపట్టనున్నారు. అంబేద్కర్ ని అవమానించారంటూ ఎన్డీఏ, ఇండియా కూటమి ఎంపీలు పరస్పరం ఆందోళనకు చేపట్టిన నేపథ్యంలో పార్లమెంట్ మకర ద్వారం మెట్ల వద్ద వారి మధ్య తోపులాట జరిగింది. మెట్లపై కూర్చున్న తమను తోసుకుంటూ రాహుల్ సభలోకి వెళ్లడానికి ప్రయత్నించారని బీజేపీ ఎంపీలు ఆరోపిస్తున్నారు. కాగా అమిత్ షా ప్రసంగానికి సంబంధించిన నేరపూరితంగా ఎడిట్ చేసిన ఓ వీడియోను రాహుల్ గాంధీ సామాజిక మాధ్యమాలలో షేర్ చేస్తున్నారని బీజేపీ ఎంపీ నిషికాంత్ దుబే ఆరోపించారు. ఆయనపై చర్యలు తీసుకోవాలంటూ సభా హక్కుల ఉల్లంఘన నోటీసు అందజేశారు. స్పీకర్ ఓం బిర్లాకు లేఖ రాశారు. అంబేద్కర్ పట్ల దేశ తొలి ప్రధాని నెహ్రూ అనుచితంగా వ్యవహరించిన తీరును షా తన ప్రసంగంలో ప్రస్తావించారని, రాహుల్ తెలివిగా సంబంధిత వీడియోను ఎడిట్ చేసి చూపుతున్నారని ఆరోపించారు. ఆయన్ని సభ నుంచి సస్పెండ్ చేయాలని కోరారు. మరోవంక అంబేద్కర్ పై వ్యాఖ్యల వ్యవహారంలో అమిత్ షా క్షమాపణలు చెప్పాల్సిందేనని విపక్ష ఎంపీలు డిమాండ్ చేశారు. ఢిల్లీలోని విజయ్ చౌక్ వద్ద వారు నిరసన ప్రదర్శన చేపట్టారు. అక్కడి నుంచి పార్లమెంటుకు ర్యాలీగా వెళ్లారు. పార్లమెంటు ప్రాంగణంలో కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ విలేకరులతో మాట్లాడుతూ అమిత్ షా రాజీనామా చేయాల్సిందేనని స్పష్టం చేశారు. ఇక ఎంపీల తోపులాటకు సంబంధించి రాహుల్ పై కేసు నమోదు చేయడాన్ని ఆమె తప్పుపట్టారు. అంబేద్కర్, షా వ్యాఖ్యల వ్యవహారం నుంచి దేశ ప్రజల దృష్టిని మళ్లించేందుకే రాహుల్ పై కేసు పెట్టారని ఆమె ఆరోపించారు. ఏదేమైనా మనందరికీ గుర్తుంది కదా, పార్లమెంట్ ఎలక్షన్ సమయంలో కూడా ఈ రిజర్వేషన్లకు సంబంధించి కొంత ఇదే రకమైన ఆరోపణలు చేశారు. చాలా పెద్ద ఎత్తున ఒక ఫేక్ వీడియో అనేది అయితే ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇప్పుడు దీని మీద కూడా చాలా పెద్ద ఎత్తున రచ్చ నడుస్తుంది. రాహుల్ గాంధీ తన గొయ్యి తానే తీసుకున్నాడు పార్లమెంట్ ఆవరణంలో జరిగిన దానికి సంబంధించి అనే చర్చ కూడా నడుస్తోంది. చూడాలి మరి దీనికి సంబంధించి ఎలా వెళ్తుంది అనేది. మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది అండి ప్రతిరోజు చెప్తున్నాం, వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోతున్నారు. వీడియోస్ చూసే ముందు సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఈ కంటెంట్ వర్త్ ఉంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి, ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఛానల్కి ఆర్థికంగా చేయూతనిచ్చి అండగా నిలబడండి. ఆర్థికంగా బలంగా ఉంటే ఇంకా మంచి మంచి కార్యక్రమాలను చేయడానికి ఈ ఛానల్ ఎప్పుడు ముందుంటుంది, వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు. కానీ ఆర్థిక బలం లేకపోవడంతో కొన్ని కొన్ని కార్యక్రమాల్లో ఏం చేయలేని స్థితిలో ఉన్నాం. కాబట్టి మీ అందరూ ఆర్థిక చేయూతను అందిస్తే ఖచ్చితంగా ఇంకా మంచి మంచి కార్యక్రమాల ద్వారా మేము ముందుకు వస్తాం. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తారు అని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. జై హింద్, జై భారత్.